Hi, welcome back to the Piduguralla cooking channel. ఈరోజు నేను ఎందుకు చెప్తున్నానంటే, మా పిన్ని కొంచెం బిజీగా ఉంది, అందుకనే నేను స్టార్ట్ చేస్తున్నా. అందరూ పిడుగురాళ్ళ కుకింగ్ ఛానల్ ఏం చేయాలి? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బెల్ ఐకాన్ మాత్రం కొట్టకుండా మిస్ చేయకండి. ఓకే, ఈ వీడియో ఏంటంటే అందరూ
హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేము బాగున్నాం. ఈరోజు పిడుగురాళ్ళ కుకింగ్ ఛానల్ అండి. స్పెషల్ వచ్చేసి చాలా సంతోషకరమైన విశేషం అండి. ఈరోజు మా ఇంట్లో చాలా సంతోషంగా ఉన్నాం. చూడండి, మా ఇంటి నిండా చుట్టాలు. దేనికో అనుకుంటున్నారా మీరు? చూస్తున్నారా ఎంత సంతోషంగా ఉందండి. మా అమ్మాయి మెచ్యూర్ అయిందండి. మెచ్యూరు కూర్చోబెట్టే రోజు అండి. ఫస్ట్ రోజు మేము కూర్చోబెడుతున్నాము. అందుకే అందరూ సాయంత్రం పూట సరదాగా మా అపార్ట్మెంట్లో పైన చూడండి చక్కగా. ఏమో మా చిన్న మరదలండి. వీళ్ళ ఛానల్ కూడా వచ్చే వాళ్ళకి కూడా ఛానల్ ఉందండి. చూడండి అందరు చుట్టాలు. ఇదిగోండి మా అమ్మాయి. చూడండి మా అమ్మాయి చాలా సంతోషంగా ఉందండి. నాకు కొంచెం ఏడుపు కూడా వచ్చింది మా అమ్మాయిని చూసేళ్ళకి. ఎందుకంటారంటే కొంత ఆడవాళ్ళం కదండి, అట్లా అనిపించింది. చూడండి అందరం కలిసి హారతి ఇస్తున్నారు. అందరూ కలిసి హారతి ఇస్తున్నారు. వాళ్ళ మేనత్తలు ముగ్గురు ముగ్గురు కలిసి హారతి ఇస్తున్నారు. వాళ్ళ అమ్మమ్మ, ఇదిగోండి మా చెల్లెల అమ్మాయి. చూడండి చుట్టాలతో ఎంత సందడి సందడిగా ఉందండి మా ఇల్లు. చాలా హ్యాపీగా ఉంది నాకు, చాలా హ్యాపీగా ఉంది. ఇదిగోండి చూడండి, మా అమ్మాయిని కూర్చోబెట్టడానికి అంతా సిద్ధం చేసాము మేము. చాలా బాగా సిద్ధం చేసాము. అదిగోండి మా అమ్మాయి హాయ్ అని చెప్తుందండి. మన వీడియో మన యూట్యూబ్ ప్రేక్షకులకి అందరికీ హాయ్ అని చెప్తుందండి. చూడండి అందరి ఇంటి నిండా అంత సంతోషంగా హ్యాపీగా ఉన్నాం మేము. ఇప్పుడంతా ముగ్గురు మేనత్తలు, మేము ముగ్గురు మేనత్తలతో హారతి ఇప్పిస్తున్నామండి అందరూ. వాళ్ళ అమ్మమ్మ కూడా అందరు కలిపి. చూడండి మా బయట ఇదిగోండి చక్కగా వాళ్ళ అమ్మమ్మ అందరూ. వాళ్ళ అమ్మమ్మ చూడండి తాంబూలం పెడుతుంది, తాంబూలం ఒళ్ళో పెడుతుందండి. ఇది మా సంప్రదాయం. ఇలా మేము ఇలా చేసుకుంటాం. మీరు ఎలా చేసుకుంటారో ఏందని కామెంట్ రూపంలో పెట్టండి. ఇదిగోండి కొబ్బరి చెప్ప ఏమో చాకలామ కొబ్బరి చెప్ప నెత్తి మీద కొబ్బరి చెప్పలో నెయ్యి పోసి ఇడుస్తుందండి. అట్ట మాకు కూర్చోబెట్టంగానే కొబ్బరి చెప్పని నెత్తి మీద నుంచి నెయ్యి పోసి ఇడుస్తారండి. మాకు అది సంప్రదాయం. మీకు ఎలా మీరు ఎలా చేసుకుంటారో ఈ సంప్రదాయాన్ని కామెంట్ రూపంలో పెట్టండి. చూడండి చక్కగా మా అమ్మాయికి చాలా సంతోషంగా ఉంది. కొంచెం బాధ కూడా వచ్చింది నాకు, చాలా ఏడుపు వచ్చింది. ఇలా చూసుకుంటే మీకు కూడా మీ పాపలను చూస్తే ఇలాగ అనిపించిద్దా అని అనిపించిందండి నాకు కూడా. ఎంత చిన్నపిల్ల అప్పుడే ఎంత పెద్దదయిందా అనిపించిందండి నాకు. చూడండి మా పాప చాలా చూడండి, అందరూ చక్కగా హారతిస్తున్నారు, అందరూ హారతి ఇస్తున్నారు అందరూ. చాలా చూడండి, ఇంటి నిండా చుట్టాలు సందడి సందడి, ఎంత బాగుందంటే చాలా బాగుందండి. మేమైతే హ్యాపీగా ఫీల్ అయ్యాము. చూడండి, అక్షింతలు వేస్తుంది. ఫస్ట్ సాకలాంతో వేయించాము అక్షింతలు. నాలుగు పక్కల కొబ్బరి చిప్పలు పెట్టి, తాంబూలం పెట్టి, పాపని తెల్ల దుప్పటి మీద వేసి కూర్చోబెట్టామండి సాప వేసి. మా సంప్రదాయం ప్రకారం ఏం చేస్తున్నాం. ఇదిగోండి, వీళ్ళంతా వాళ్ళ మేనత్తలు, మధ్యలో మాత్రం వాళ్ళ అమ్మమ్మ, అందరు కలిసి చక్కగా హారతి ఇస్తున్నారండి. మాకు ఇట్లా హారతి ఇచ్చేటప్పుడు పాట కూడా పాడతారండి. మంగళ పాట పాడుతున్నారండి, పాట కూడా పాడుతున్నారు. చూడండి, చక్కగా ఎంత బాగుందో అసలు, చాలా బాగుందండి. చాలా సంతోషం అనిపించింది. ఈ సంతోషాన్ని మీతో కూడా పాలు పంచుకోవాలని అనిపించిందండి నాకు. అందుకని ఈ వీడియో. మా ఛానల్ చూసేటట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తున్నా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చక్కగా మా అమ్మాయి చాలా హ్యాపీగా, మేము హ్యాపీగా ఉన్నాం అందరం. మా చుట్టుపక్కల మా చుట్టాల వరకు కొంచెం కొంచెం కొద్ది మందే పిలుచుకున్నామండి. చాలా బాగుంది అసలుకి, చాలా సంతోషంగా ఉన్నాము. మళ్ళీ మళ్ళీ ఫంక్షన్కి ఉందండి, ఫంక్షన్ చేస్తాము. ఫంక్షన్ చేసే రోజు ఫుల్ వీడియో పెడతాం, రోజు కోటి కూడా చూపిస్తాను నేను మంచి మంచి. ఏమొచ్చేసి రెండో అత్త అండి, రెండో అత్త కూడా హారతి ఇచ్చిందండి ఇప్పుడు. అదిగోండి రెండో అత్త వాళ్ళ అమ్మమ్మ ఏమో వచ్చేసి మా పిన్ని అండి. మా అమ్మాయికి అమ్మమ్మ అయిద్ది, నాకు పిన్ని అండి. మా అమ్మ వాళ్ళ తోడుకోళ్ళండి ఏమో, మా అమ్మ వాళ్ళ తోడుకోళ్ళేమో. చూడండి, ఆమె సంప్రదాయ ప్రకారం కొబ్బరి చిప్పలు, అరటికాయలు, ఆకులు, పూలు, బియ్యం, అట్లా మా సంప్రదాయం అండి. అమ్మమ్మ వాళ్ళు తేటం అవన్నీ తెచ్చి అట్లా ఒళ్ళో పెడతారండి, అక్షింతలేసి దీవిస్తారండి. ఇలా మీకు కూడా చేస్తారా, మీరు కూడా ఇలా చేసుకుంటారా అని కామెంట్ రూపంలో పెట్టండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ కొట్టండి. ఏం కారండి, మా ఇంటి దగ్గర మా ఎస్ఐ వాళ్ళ అత్తయ్య అండి, ఎస్ఐ గారు వాళ్ళ అత్తయ్య.